పుదీనా పచ్చడి ఈ ప్రాసెస్లో చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో నువ్వులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని నువ్వులను పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పచ్చిమిర్చిని పక్కకు తీసుకొని అదే ఆయిల్ పుదీనా వేసుకొని దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకొని కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొని అందులో టమాటా, చింతపండు వేసుకొని మగ్గించాలి. తర్వాత నువ్వుల్ని పౌడర్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పుదీనా ఇంకా టమాటా కూడా వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసి ముందుగా చేసిన పచ్చడిలో ఈ తాలింపు వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, పచ్చడి రెడీ అయిపోయింది. డీటెయిల్డ్ వీడియో ఈ షార్ట్ కింద ట్యాగ్ చేస్తాను. పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.